ఇక్కడ నేను ఒక్క అంజూరు చెట్టు వేసుకున్నాను. అవి చూస్తే ఒక్క కాయ కూడా నాకు లేకుండా పిట్టలు తింటా ఉంటాయి. ఉస్సాను అంటే ఒప్పుకోడు నా కొడుకు, తినని అవి తినటానికే కదా, అవి తిన్నాక మిగిలిన నువ్వు కొయ్యాలి అని అంట. పొద్దున్న లేస్తా లేస్తానే వచ్చేస్తారు వీళ్ళు. మనోళ్ళు ఏం చేస్తున్నారంటే కర్పూరం వేసి ఆయిల్ రాస్తున్నారు అనమాట, ఈగలు కుట్టకుండా ఉండేకి అని. ఎంత బాగా చేపించేసుకుంటున్నాయో అది కర్పూరం వేసి రుద్దుతూ ఉంటే భలే రుద్దించుకుంటున్నాయి మాత్రం. ఈ పాప గుడ్లకు వచ్చినట్టుంది వీరేంద్ర. ఈ మేకలన్నీ కారు ఎక్కుదాం అది ఎట్టుంటుందో చూద్దాం అనుకున్నట్టుంది. ఉన్నాడా దాంట్లో వాడు? చూడాలి, వెనక్కి వెళ్ళి పాకులాడి పైకి ఎక్కుతుంది అనమాట. ఏయ్ దిగో, ఓయ్ ఉమే, ఏం తిందామనే. మా శ్రీకాంత్ చూస్తే అది ఉంది కదా దున్నపోతుడు, భలే తమాషాలు చేసిద్ది అనమాట, పొడవాలి అని అన్నట్టు. బయటకు వదిలేమనుకో అది చూడండి సూపు అంతా మారిపోయిద్ది. అది బయటకు వదిలేమనుకోండి చుట్టూ చుట్టూ తిప్పిద్ది అనమాట. వాడి మీదకి ఒకటే అట్లా వచ్చిద్ది అది. మిగతా ఎవరు ఆడవాళ్ళని చూసినా ఎవరిని చూసినా ఏమీ అనదు. వీడు కూడా వచ్చినప్పుడల్లా దాంతో ఆడుతూ ఉంటాడు అనమాట. నిన్నైతే యాప చెట్టుకేసి పొడుస్తూ ఉంది. అయితే చాలామందికి ఒక డౌట్ అనమాట. ఏమైనా అంటే ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, అన్న తమ్ముడు, మా తమ్ముడు అంటే ఎక్కువ ఇష్టం అని అన్నకో, లేదంటే అన్న అంటే ఎక్కువ ఇష్టం అని తమ్ముడికో ఉంటుంది అనమాట. మా అమ్మకి మా అన్న అంటేనే ఇష్టము, లేదంటే మా అక్క అంటేనే ఇష్టము, మా చెల్లి అంటేనే ఇష్టము, ఇదంతా చెప్తా ఉంటారు కదా చాలామంది. చాలా ఏళ్ళల్లో ఉండేదని అనమాట ఇదంతాను. చాలా వరకు తల్లులు ఒకరి మీద కొంచెం ఎక్కువ ఎందుకు చూపిస్తారు అని అంటే, ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళ మీద కొంచెము కేర్ ఎక్కువ ఉంటుంది అనమాట. ప్రేమ అనేది ఎక్కువ చూపిస్తూ ఉంటారు. తల్లి అంటేనే అందరూ సమానమే, బిడ్డలు ఎంతమంది ఉన్నా అందరూ సమానమే. కాకపోతే కొంచెం బలంగా ఉండే బిడ్డని, కొంచెము ధైర్యంగా ఉండే బిడ్డలు ఇట్లా ఉంటారు కదా.
పర్లేదులే వాడికి ఏంటిలే వాడు బతికేస్తాడులే అని లోపల ఉంటుందన్నమాట. ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళని కొంచెం చూస్తూ ఉంటారు. అది కొంచెం పెద్ద అయ్యాక కూడా, ఎంత వయసు వచ్చినా తల్లికైతే బిడ్డలు చిన్నపిల్లలే కదా. చాలా పెద్ద అయ్యాక కూడా ఇదంతా ఉంటుందన్నమాట. మా అన్న అంటే ఇష్టము, మా తమ్ముడు అంటే ఇష్టము, మా అక్క అంటే ఇష్టం, మా చెల్లి అంటే ఇష్టం, ఇదంతా ఉంటుంది కదా. బాగా పెద్ద అయ్యాక కూడా ఆర్థికంగానో లేదంటే ఇంకో రకంగానో ఇంకో రకంగా ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళపైన ఎక్కువ చూపిస్తుంది అనమాట తల్లి. అయ్యో పాపం వాడికి ధైర్యం లేదు, వాడు బతకలేడు, ఇదంతా. అంతే తప్ప తల్లికి మాత్రము వంద మంది ఉన్నా కూడా అందరి మీద ప్రేమ అయితే సమానంగానే ఉంటుంది. నేనైతే నా జీవితంలో చాలా మందిని విన్నాను అనమాట ఈ మాట, వాళ్ళ వాడంటే ఎక్కువ ఇష్టం, నేనంటే అంత కాదు, పట్టించుకోదని. ఎవరో ఎందుకు నేనే అడిగాను అనమాట, నేనంటే నీకు చాలా ఇష్టం కదా నాన్న, అన్నయ్య అంటే ఇష్టం ఉండదు కదా అంతా అని. ఎందుకంటే అన్నయ్యని ఎప్పుడు చూసినా తిడతా ఉండేవాడు అనమాట. నా చిన్నప్పుడైతే కొట్టే కూడా వెళ్ళిపోయేవాడు మా నాన్న. నన్నైతే చాలా ముద్దు చేసేవాళ్ళు, ఏమనేవాళ్ళు కదా. నేను అనుకునేదాన్ని, లేదు చాలా ఇష్టము నేనంటే, అన్నయ్య అంటే అంత కాదు అనేసి. ఒకరోజు అడిగాను అనమాట, అన్నయ్య అంటే అంత ఇష్టం లేదు, నేనంటే ఇష్టం కదా అంటే, అప్పుడు మా నాన్న అన్నారు, లేదమ్మా వాడు ఎలాగో అలా బతికేస్తాడులే అని, నువ్వు కొంచెం మెత్తగా ఉంటావు కదా అందుకు అని చెప్పాడు అనమాట. ఆ తర్వాత కాలంలో కూడా అది నేను చాలా చోట్ల విన్నాను అనమాట ఇదంతా కూడా. నిజానికి తల్లి తండ్రి అయ్యాక కొంతమంది తెలుసుకుంటారు, కొంతమంది ఎప్పటికీ తెలుసుకోరు. ఇక్కడ స్టార్టింగ్లో మేము వచ్చినప్పుడు వ్యవసాయం అనేది చాలా బాగుంది. అంటే మేము స్టార్టింగ్లో దానిమ్మ ఇదంతా పెట్టాం కదా, బాగుందన్నమాట. ఇప్పుడైతే అన్ని చోట్ల మా మేముండే ఏరియాలో దాదాపు మొత్తము ఎక్కడా వైరస్ లేని చెట్టే లేదన్నట్టు అయిపోయిందనమాట. చాలా వరకు తీసేస్తున్నారు చెట్లు కూడా. ఇక్కడ మా ఫ్యామిలీస్ అంటే మా పక్క నుంచి వచ్చి ఇట్లా పెట్టినోళ్ళు, లేదంటే పొలాలు కొని పెట్టినోళ్ళు ఇదంతా ఉన్నారు కదా, అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. నేను మాత్రం ఇలా ఉండిపోయాను అనమాట. ఎంత దూరం పరిగెడతాంలే, ఉన్నీలే, ఏదో ఒకటి చేద్దాంలే అన్నట్టుగా. ఇంకా ఏదో రెండేళ్ళు అట్లా ఇట్లా ఉంటే ఏమన్నా తీసేస్తే మళ్ళీ మొక్క పెట్టుకోవచ్చులే, మళ్ళీ కొత్త మొక్క పెట్టుకోవచ్చులే అనే ఉద్దేశం మీద ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోయాను అనమాట. మొత్తం ఖాళీలు అయిపోతున్నాయి ఇక్కడైతే. అప్పుడప్పుడు అనిపించిద్ది అనమాట, అయ్యో అందరూ వెళ్ళిపోతున్నారు, మేము ఒక్కరే ఉన్నాము, నానే వాళ్ళు ఇక్కడ లేకుండా వెళ్ళిపోతున్నారే అని. కానీ ఇంకా ఉన్నోళ్ళే మనోళ్ళు అన్నట్టు అనమాట. అయితే ఇక్కడ మనకి పనులు చేసేకి వచ్చేవాళ్ళు వీళ్ళందరూ చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ ఇంకో చోటకి వెళ్తే మళ్ళీ చాలా రోజులు పట్టిద్ది మనం సెట్ చేసుకోవటానికి, ఎవరు మంచి ఎవరు చెడ్డ ఇదంతా తెలుసుకునే తెలుసుకునేదానికి. వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకైతే నా మీద విపరీతమైన ప్రేమ అనమాట. అది ఎలాంటి ప్రేమ అని అంటే, మొన్న వంకాయలు కోసామా, ఆ వంకాయలు ఏం చేశారంటే పుచ్చులు కూడా వేసి పంపించారు. అసలే మన దాంట్లో పుచ్చులు ఎక్కువ ఉన్నాయిలేండి. ఇంకా ఏంటిది అని అంటే, అంటే నేను చూపించి వచ్చేస్తాను, అలా ఉండిపోను కదా.
పుచ్చులు లేకుండా వెయ్యండి అని చెప్పే వచ్చాను నేను. వేసి పంపించేశారనమాట. ఏంటి మా ఇది ఏంటి ఇట్లా చేశారు అని అంటే, అన్నీ పక్కకేసి వెళ్ళిపోతే అక్కడ ఏముంటాయి, పుచ్చులేసే అంత ప్రేమ అనమాట. ఇంక బాగా ఫుల్ అరిచేసాను. మర్నాడు నుంచి పాపం మళ్ళీ మామూలు ఇంక లేకుండా చేస్తున్నారు. అన్నీ పోతున్నాయి అన్నీ పోతున్నాయి అని ఎంత బాధపడిపోతారో వీళ్ళు. అంటే నన్ను కోళ్ళు అయితే పిల్లలు లేదంటే గుడ్లు ఇదంతా చాలామంది అడుగుతున్నారు. నేను చాలా తీసేసాను అనమాట. ఎందుకు అని అంటే ఇక్కడ బర్రెలు ఇవన్నీ ఉంటున్నాయి కదా, అవి తొక్కేస్తున్నాయి. నేను ఇంకా వేరే చోట సెట్ చేసేంతవరకు ఇంకా ఎక్కువ ఉండవు అన్నట్టు అనమాట. వేరే చోట చేస్తున్నాను, ఇంకా అక్కడ వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకుంటాను. అంటే ఈ కర్పూరం రాస్తాం కదా, కర్పూరము నూనె రాస్తాం కదా, ఆ రాసినప్పుడు మేకలకు కూడా రాస్తున్నాను అనమాట. అది ఏమైందంటే ఈ రోజుల్లో మొత్తము ఈగలు ఈగలు వాళ్తాయి అనమాట. పగల పగటిపూట కూడా, రాత్రి కుట్టడం ఒకటే అటుంచి పగలు ఈగలు ముసురుతూ ఉంటాయా, దానివల్ల ఆ ముక్కుల్లో ఏదన్నా వచ్చేది ఇదంతా ఇది అట్లా రాకుండా ఉండాలి అని డాక్టర్ గారిని అడిగితే మేకలకు కూడా రాసుకోండి అక్క ఏమీ అవ్వదు చాలా మంచిది అని అన్నారని మేకలకు కూడా రాస్తున్నాం అనమాట మేము కర్పూరం వేసి నూనె.